ఇదిగోండి వంకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కూడా అయితే కోసేసాను. ఇదిగోండి ఆయిల్ కూడా పోసేసాను, అదే నూనె కూడా పోసేసానండి. ఇప్పుడు ఇవైతే అన్నం ఉంచేసి వెంటనే అయితే పెట్టేస్తాను. పిల్లలకైతే ఈ రోజు నుంచి వంట పొడపలు స్టార్ట్ అంటండి.
Hi friends, hi friends.
ఏమ్మా వంట పొడపలు స్టార్ట్ ఈ రోజు నుంచి. సరే పిల్లలకైతే పాలు కాసి పాలు ఇచ్చేసానండి. పాలు చే పాలు ఇచ్చేసి టిఫిన్ అయితే తెచ్చుకుని తినేసారు అనమాట. ఇంకా వంట పొడబళ్ళన్నీ వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు ఇంకైతే వంట అవ్వలేదు. టైం వచ్చేసి ఆరు యాభై అయిందనమాట. పిల్లలు ఏడు గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోవాలంట. ఇంకా అందుకనేసి పొద్దున్నే వెళ్ళిపోతున్నారు. సరేనా ఫ్రెండ్స్, నేనైతే పచ్చడి అయితే చేస్తున్నాను. పది రూపాయలు పచ్చిమిరపకాయలు అయితే తెచ్చాడు చిన్నోడు వెళ్ళి. ఇంకా ఇక ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని ఇంకా అట్లతో పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. మరి మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి, మనం ఈ పూట ఎలాగోలా గడుపుకోవాలి కదా, అందుకనేసి. ఇంక ఈయన గారు కూడా ఇంటి దగ్గర అయితే ఉన్నారు. బా హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, గట్టిగా వెళ్తున్నాను.
గేదికా సరే కొంచెం పిల్లల్ని అక్కడ దాకా అక్కడ రోడ్డు మీద దాకా దింపుకుంటే.
బాయ్, జాగ్రత్త, బాయ్.
ఒక రోజు పొయ్యి మీద వండాలంటేనే మరి దడ. మూడు రోజులు ఎలా వండుతున్నావా అని అడుగుతున్నారు పరాగండి. చాలు. అప్పుడు వంకాయ అప్పుడు వంకాయ కోతే వచ్చింది.
తెల్ల వంకాయలు వేయాలి. తెల్ల వంకాయలు ఇక్కడ ఉన్నాయిగా, తెల్ల వంకాయలు నేను తెచ్చానుగా మొన్న.
ఎక్కడ ఏం తెచ్చావు అయ్యా? విత్తనాలు కట్టి వస్తాయి.
ఒకసారి కోయిపోవా, బాగుంటే ఎదిగి, లేదంటే విత్తనాలు తెస్తాను. విత్తనాలు తెస్తే ఎండబెట్టి నారు వేయచ్చు. తేనా ఒకసారి చూడు చూడు ఒకసారి.
ఆన్ చేసావా? హాయ్ అండి, ఈరోజు అయితే కూరకి ఏమీ లేవండి ఇంట్లోని. ఇంకా కూరకి ఏమీ లేవనేసి ఇవి ఒక చెట్టు అయితే ఉందండి. ఆ ఒక చెట్టే కాయలు అప్పుడు నాలుగు కాయలు అప్పుడు నాలుగు కాయలు కాస్తుంది. ఇంకా అవైతే ఇదిగో కోసి కూరకి ఏమీ లేవని ఇదిగోండి ఇవి అయితే తెప్పించాను. పది రూపాయలు పచ్చిమిరపకాయలకి తెప్పించాను పిల్లలతోటి కొట్టు దగ్గర తెప్పించి, సరే వంకాయలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడన్నా రుబ్బుదాము అనేసి అయితే చేస్తున్నానండి. మరి పూట ఎలాగోలా గడిచిపోవాలి కదండి మనకి.
అందుకనేసి ఇంక ఇలా అయితే చేస్తున్నాను అనమాట.
యానిమల్ అట్లా మనం.
పచ్చిమిరపకాయలతోటి నాలుగు వంకాయలతోటి వంకాయ రుబ్బుడు చేశాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇదిగోండి చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు రుబ్బేసుకుందామండి పప్పు గుత్తితోటి. ఇదిగోండి దింపేసుకుంటున్నాను. ఇదిగోండి కొద్దిగా అయితే మరిగింది. ఇప్పుడు తిప్పేసి మళ్ళీ అయితే రుబ్బుతాను. ఇదిగోండి కొద్దిగా నిమ్మకాయ అయితే వేస్తున్నాను. ఒక నిమ్మకాయ బద్ద అయితే సరిపోద్ది అనమాట. పులుపు మరి పుల్లగా ఉంటే బాగోదు. అదిగోండి వంకాయ రుబ్బుడైతే అయిపోయింది. పది రూపాయలతో నేనైతే వంకాయ రుబ్బుడు చేశాను చూసారండి. పది రూపాయలు నాలుగు వంకాయలతోటి వంకాయ రుబ్బుడు అయితే చేశాను. ఇంకా ఈరోజు ఇదేనండి. ఈ రోజుకైతే ఈ రోజుకి పూట అయితే వెళ్ళిపోద్ది అనమాట మాకు. ఇంకా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నాలు వేసుకుని తింటే. అదిగోండి తీసేస్తున్నా. హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు అయితే నేను ఇంటి దగ్గర పనులన్నీ చక్కబెట్టేసుకుని నేను మిషన్ నేర్చుకుంటే వెళ్తున్నాను కదండి డైలీ. ఇదిగోండి నేనైతే డ్రెస్సులు అయితే కుట్టుకున్నాను రెండు. ఇదిగోండి నెట్ బాగా కనబడుతుందా పండు? ఇదిగోండి నెట్ తోట అయితే ఇలా కుట్టుకున్నాను, లాంగ్ ఫ్రాక్ అనమాట. చూపిస్తానండి. ఇదిగోండి నేనైతే నా సైజ్ అయితే కుట్టేసుకున్నాను అనమాట. బాగుందండి, బాగుందండి. ఇదిగోండి మళ్ళీ అదే సైజు ఇదిగో మళ్ళీ ఇదో మోడల్ అయితే కుట్టుకున్నానండి. బాగుందండి, బాగున్నాయండి, బాగా కుట్టుకున్నానండి.
బాగానే ఉన్నాయమ్మా. నువ్వే కుట్టుకున్నావా?
నేనే కుట్టుకున్నాను. బాగున్నాయా?
మంచిదేనా? బొట్ట వస్తుంది.
బాగున్నాయండి. నేనైతే ఇలా అయితే కుట్టుకున్నాను అనమాట. ఇవి కూడా ఈ లేస్ కూడా నేను వేసుకున్నాను. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలా ఇలా కుట్టాను అనమాట. మీడియం హ్యాండ్స్ అనమాట ఇవి, అదే ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇదిగోండి ఇలా అయితే కుట్టాను చక్కగా, చివర్లు అయితే పెట్టాను కుచ్చులు చక్కగా. ఇదిగోండి ఇలా అయితే కుట్టాను అనమాట హ్యాండ్స్ అయితే. బాగున్నాయండి డ్రెస్సులు అయితే, బాగా కుట్టుకున్నానండి డ్రెస్సులు అయితే. ఇప్పుడు నేను ఈ డ్రెస్కి అయితే ఈ చివర కింద అయితే కొద్దిగా జిగ్జగ్గా జిగ్జగ్ అయితే చేపిస్తానండి కింద. నేను మిషన్కి వెళ్ళి ఇదిగోండి మూడు వందలు చేసే ఖరీదైన ఫ్రాకులు అయితే కుట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇదిగోండి ఆరు వందలు అయితే సంపాదించుకున్నాను ఫ్రాకులు కుట్టుకుని. సరేనండి, మళ్ళీ మరో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుగా వస్తాను. అంతవరకు బై బై అండి. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Like the video, subscribe video, watch the time అండి. బాయ్ అండి.